ప్రభు అయిన ఏసుక్రీస్తువారి నామం పేరట మీకు అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాం ప్రభునందు ప్రిమేని వర్లరా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు మన కోసం చేసిన త్యాగము శిలువు మరణాన్ని మనం తప్పక జ్ఞాపకం చేసుకోవాలి మన పాపములు క్షమించబడుటకు మనము పాప విముక్తి పొందుటకు ప్రిమైన వర్లరా వెండి బంగారాల ద్వారా పాపక్షమాపణ కలుగుదు గనుక అలాగే ఎడ్ల యొక్కయు కోళ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను క్షమించలేదు గనుక తీసివేయుట అసాధ్యము గనుక దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది ఏసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించి నరమాంస భక్షకులు నరహంతకులు అంటే మనుషులను తినేవారు మనుషులను చంపేవారు మనుషులను విమర్శించినవారు మనుషులను దూషించిన వారు పొరుగువారిని ప్రేమించలేని వారు అనేక మంది ఏసు ప్రభువు దగ్గరికి వచ్చి ఆయన రక్తంలో కడగబడి సత్యాన్ని తెలుసుకొని సంఘానికి సమాజానికి కుటుంబానికి మేలుకరంగా ఉంటున్నారు ఏసు రక్తములో పాపం లేదు ఏసు రక్తము పరిశుద్ధమైనది ఏసుక్రీస్తు వారు పాపం లేని దేవుడు ఏసు క్రీస్తు వారిలో ఆయన నోటను కపటం లేదు ఆయన శరీరంలో పాపం లేదు ఆయన జీవితంలో పాపం లేదు ఒక్కసారి యేసు ప్రభువైపు చూడండి ఆయనలో ఏ దోషమును లేదు ఆయనలో ఏ పాపము లేదు ఆయన ప్రేమ కలిగిన దేవుడు ఆయన కరుణమయుడు ఆయన కృప చూపేవాడు నీ ఎడల కనికరం చూపే దేవుడైనాడు ఈరోజు నెమ్మది లేక మనశ్శాంతి లేక సమాధానం లేక నిద్ర పట్టక భయంకరమైన పరిస్థితిలో ఉన్నావా నీ జీవితంలో నా అపవిత్రత తొలగిపోతేనే కానీ నీకు నెమ్మది శాంతి సమాధానం ఉండదు అలాంటి పాపమును అపవిత్రాత్మను అపవిత్రతను తొలగించేవాడు క్షమించేవాడు యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే అందుకోసమే బైబిల్ సెలవిస్తుంది నీ క్షేమం కోరి మీ క్షేమం కోరి దేవుడు ఏమంటున్నాడంటే ప్రయాసపడి భారం మోసుకొని చున్న సమస్త జన్లారా నా రండి నేను మీకు విశ్రాంతిని దయచేస్తానని వస్తే ఇదే రక్షణ దినం ఇదే అనుకూలమైన సమయం ఆయన నిన్ను క్షమించి నిన్ను రక్షించి నిన్ను నూతనపరిచి నీ జీవితానికి ఒక క్రొత్త అర్థాన్ని క్రొత్త జీవితాన్ని నూతన జన్మం నీకు ఇచ్చి నెమ్మది శాంతి సమాధానం రక్షణ పాపక్షమాపణ హాయినిస్తాడని వాక్యం తెలియచేస్తా ఉంది దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్